తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా బీసీ నాయకుల ఆగ్రహానికి ఈరోజు రాష్ట్ర బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈ బంద్కు అన్ని కుల సంఘాలు, అన్ని పార్టీలు కూడా మద్దతు పలకడం జరిగింది. దీనికి ప్రధానంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రతిపక్ష పార్టీ హోదాలో మేము ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. వాస్తవాన్ని కూడా బీసీలు అందరూ కూడా రాష్ట్రంలో అరవై శాతం ఉన్నప్పటికీ కూడా వాళ్ళు అన్ని రకాలుగా అన్ని రకాలుగా లెక్కలు చేసి నలభై రెండు శాతం చట్టసభల్లో కానీ విద్యా వైద్య విధానంలో కానీ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కల్లిబొల్లి మాటలు చెప్పి అసెంబ్లీ ఎన్నికల ముందు కామారెడ్డిలో వాళ్ళ నాయకుడు రాహుల్ గాంధీ తీసుకొచ్చి కామారెడ్డి డిక్లరేషన్ ఇప్పించడం జరిగింది. ఆ కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు నలభై రెండు శాతం మేము రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పడం మూలన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. అధికారానికి వచ్చినాక బీసీలందరూ కూడా స్థానిక సంస్థలు ఎన్నికలు వాయిదా పడుతున్నాయి కాబట్టి ఏంది మీ నిజ స్వరూపం అంటే కాంగ్రెస్ ప్రభుత్వము అసెంబ్లీలో అప్పటికప్పుడే తీర్మానం చేసి ఆగస్టు నెలలో రాష్ట్ర గవర్నర్కు పంపడం జరిగింది. మరి గవర్నర్కు పంపినప్పుడు దాన్ని ఆమోదింప చేసుకున్నటువంటి బాధ్యత ఆ ప్రభుత్వానికి ఉంటుందా లేదా అనే విషయాన్ని కూడా మనం అందరం ఆలోచన చేయాలి. దాన్ని పంపిన తర్వాత పార్లమెంటులో చట్టం చేసుకొని రాష్ట్రపతి ఆమోదం పొందిన తర్వాత చట్టాన్ని మనం అనుకూలంగా చేసుకొని న్యాయబద్ధంగా ఆ చట్ట సవరణ చేసుకొని మనకు బీసీలకు న్యాయం చేయాలని దృక్పథంతో పోవాలనుకుంటే ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో, కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం, ఇచ్చేటోళ్ళు బీజేపీ వాళ్ళు, తెచ్చేటోళ్ళు కాంగ్రెస్ వాళ్ళు, ఇద్దరు తోడు దొంగలాగానే ఈరోజు మళ్ళా బీసీలకు సంఘీభావం తెలుపుకుంటా వాళ్ళ జెండాలు పెట్టుకొని వచ్చారు. వాస్తవానికి కూడా ఎంత చూస్తుంటే ఏముందంటే దొంగతనం చేసినోడు దొంగ దొంగ అని మొత్తుకున్నట్టుగా వాళ్ళ కార్యక్రమం ఉంది. అయినా వారు ఎవరు ఏం చేసినా కూడా బీసీలను సంకోచించకుండా, బీసీల ఆత్మగౌరవం దెబ్బతీయకుండా అందరూ కూడా బీసీల కోసం పాటుపడినందుకు మీకు ఒకసారి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఏంటంటే ఇప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై ఒక ఇరవై రెండు నెలల రేపు నెల అయితే ఒకసారి రెండు సంవత్సరాలు అవుతుంది. మరి రెండు సంవత్సరాల లోపల కూడా ప్రభుత్వం వచ్చినప్పుడు ఎన్నికలు జరపకపోవడము అది ఎవరి చేతకంతనం అనేది కూడా అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి ఈ వ్యవహారాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకోకుంటే రాబోయే కాలంలో బీసీలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి మా సత్తా ఏందో మేము చాటుకోవాలి, మాకు చట్టసభలో మాకు ఎంత వచ్చిందో మాకు రావాలని చెప్పేసి కూడా అందరు కూడా ఈ బంద్కు పిలుపునియడం, ఈ బంధువులు అందరూ కూడా పాల్గొనడం వల్ల మీకు అందరు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ వ్యాప్తంగా బీసీ జేఏసీ అదేవిధంగా అన్ని కుల సంఘాలు కూడా మద్దతుతోటి ఈరోజు బంద్ పిలువ పిలుపు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా hanwada మండల కేంద్రంలో కూడా పార్టీలకు అతీతంగా బీసీలు అందరూ కూడా ఈరోజు బంద్లో పాల్గొన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మీరే ఎలక్షన్లకు పోతామన్నారు. మరి ఎవరికి కేసు ఎవరు వేసిర్రు, మరి ఎందుకు కొట్టేయడం జరిగింది? ఒకసారి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే, బీసీల మీద నిజమైన ప్రేమ ఉంటే ఈరోజు ఖచ్చితంగా బీసీలకు ఈరోజు రిజర్వేషన్ అయ్యేది. ఈరోజు అబద్ధాలు చెప్పుకుంటూ ఓట్ల కోసం బీసీలను వాడుకుంటూ ఇంకా ఎన్ని దినాలు ఈరోజు ఉద్యోగాలకు కూడా చూసుకుంటే తెలంగాణలో బీసీలకు డెబ్బై ఐదు మార్కులు వచ్చినా కూడా నౌకరు వస్తలేదు. అరవై మార్కులు వచ్చిన ఓసీలకు కానీ మిగతా వాళ్ళకి కానీ నౌకర్లు వస్తున్నాయి. మరి ఇంకా ఎన్ని దినాలు మమ్మల్ని ఇట్లా అణగదొక్కుతారని చెప్పి ఈరోజు బీసీ లోకం అంతా కూడా జాగృతమైంది. ఇక తెలంగాణ రాదు రాదు అనుకున్న తెలంగాణ ఏదైతే సాధించినామో అదేవిధంగా ఈరోజు బీసీలంతా నడుము కట్టారు, ఎవరు కూడా వెనకడుగేయరు. ఈ రోజు ఈరోజు పునాది పడ్డది. ఈరోజు తెలంగాణలో కాదు దేశవ్యాప్తంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చే వరకు మేము పోరాడతాం. సాధించే వరకు బీసీలంతా కూడా ఐక్యంగా ఉండి పోరాడి మా హక్కులను మేము సాధించుకునే వరకు మేము ఖచ్చితంగా ముందుండి అన్ని పార్టీలలో కూడా జెండాలు పక్కకు పెట్టి బీసీలందరూ కూడా ఐక్యంగా వచ్చి ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసి మన హక్కులను మనం సాధించుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పత్రికాసులకు అందరూ కూడా ధన్యవాదాలు తెలియస్తున్నా, ముగిస్తున్నా. జై బీసీల ఐక్యత, మేమెంతో మేమెంతో, వాడెవడు వీడెవడు, వాడెవడు వీడెవడు. జై తెలంగాణ,
నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఏదైతే మోసం చేసిందో దానికి నిరసనగా hanwada మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున బంద్ కార్యక్రమాన్ని సంపూర్ణంగా నిర్వహిస్తున్నాం. మేము మా పార్టీ మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అసెంబ్లీలోనే చెప్పిండు, ఈ జీవోలన్నీ మీ పనికిరావు, మనం కేంద్ర ప్రభుత్వంతో నిలదీసి అవసరమైతే మేము కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు వరకు ఢిల్లీలో ఉండి మేమందరం కూడా ధర్నా చేస్తామని ఆనాడే చెప్పిండు. అయినా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిద్ధశుద్ధి లేక బీసీలకు ఈరోజు ఈ యువనికి వాళ్లకు ఇష్టం లేకనో ఏదో చేసి మళ్ళొకసారి బీసీలను మోసం చేసి తొమ్మిది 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 అనే జీవోని షెడ్యూల్ని తీసుకొచ్చి దానికి కూడా అది ఎప్పుడు నిలవదని తెలిసి కూడా దాన్ని తీసుకొచ్చి నోటిఫికేషన్ ఇవ్వడం కూడా జరిగింది. అంటే నోటిఫికేషన్ ఎందుకు ఇచ్చిందంటే బీసీలను మళ్ళొకసారి మోసం చేసి మీరందరూ కింది స్థాయిలో గ్రామాల్లో కొట్టుకోసావండి, మేమంతా ఈయనే ఉంటాం గద్దెనెక్కి అని ఆ విధంగా నోటిఫికేషన్ ఇచ్చి పది రోజులు అందరినీ కూడా కింది స్థాయి వాళ్ళని ఎర్రి వాళ్ళని చేసి ఈరోజు రేవంత్ రెడ్డి నీవు అక్కడనే కూర్చుంటున్నావు, నువ్వు బయటకు వచ్చి మరి ఎందుకు ధర్నా చేస్తలేవు, మరి నువ్వు ఎందుకు ఢిల్లీకి పోయి ధర్నా చేస్తలేవు, మా పార్టీ క్లియర్గా ఉంది, ఢిల్లీలో ధర్నా చేసి ఈరోజు సాధించుకునే వరకు ఉందామని మా బీఆర్ఎస్ పార్టీ గట్టిగా ఉంది కాబట్టి మరి మీరెందుకు ఉంటలేరని మా మా బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. బిడ్డ, నీకు పుట్టగతులు లేవు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ మేము ఇక్కడ గట్టిగా నిలదీస్తా ఉన్నాం. దాని కొరకు ఇక్కడ కూడా మేము ఇదే కాదు, ఇది షాంపుల్ మాత్రమే. ఇక ముందు ముందు బీసీలు ఏ నినాదం ఇచ్చినా hanwada మొత్తం బంద్ కాదు, ఊకే ఎవరు మేమందరం ఇక్కడ కూర్చుంటే పోలీసు వాళ్ళు కాదు నీ బెటాలియన్ కూడా ఇక్కడ పనిచేయదని కో చెప్తూ హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఈరోజు బీసీ ఐక్యత ఏర్పడిన రోజు అందరూ కూడా బీసీలకు అన్ని కులాలు, అన్ని వర్గాలు, అగ్రకులాలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ కూడా బీసీలకు సహకరిస్తున్నారు. ఈ విషయమై మన శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ మంత్రి గారు వెయ్యి సార్లు పది సార్లు చెప్పిండు, ఇది అయ్యేది కాదు పోయేది కాదని. ఎందుకంటే క్లియర్గా ఉంది చట్టంలో యాభై పర్సెంట్ మించకూడదని. అయినా కూడా రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, నీ నాటకాలు అన్నీ తెలిసిపోయినాయి, గుర్తుపెట్టుకో. నువ్వు పాత వీడియోలు ఉన్నాయి, వెళ్తే మేమే వెళ్ళాలి, బీసీలకు హక్కు లేదన్న దాఖలాలు కూడా ఉన్నాయి మా దగ్గర. అయినా కూడా మేము మీ మా మాటలు నమ్మి ఓట్లేసినాము, ఓట్లేసి మీకు గద్దె మీద కూర్చుని పెట్టినాము. కానీ ఆ గద్దె మీద కూర్చున్నాక మళ్ళీ మళ్ళీ మోసం చేస్తా అంటే కాదు, ఇది చివరి అవకాశం నీకు. ఇక నెంబ ఎంబడే గద్దె దిగిపోయి బీసీలకు సహకరించాలని నేను హెచ్చరిస్తున్నాను.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని వాళ్ళు కామారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ డిక్లరేషన్ చేసి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మాయమాటలు చెప్పి అధికారంలోనికి వచ్చిండ్రు. అధికారంలోనికి వచ్చిన తర్వాత వాళ్ళు మొట్టమొదటగా ఒక ఉచిత బస్సు తప్ప ఏ కార్యక్రమాన్ని వాళ్ళు చేయడం లేదు. దాంతోపాటుగా స్థానిక సమస్యలు వస్తున్నాయి కనుక బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామన్నాం, రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీలో తీర్మానం పెట్టిండ్రు. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ మొట్టమొదటి మద్దతు తెలిపింది. ఏమని చెప్పింది? కేటీఆర్ గారు కానీ హరీష్ రావు గారు కానీ సహచర శాసనసభ్యులు అందరూ కూడా ఒక మాట చెప్పారు, మీరు ఈడ తీర్మానం చేయడం కాదు, మీ తీర్మానం అసెంబ్లీలో తీసుకుపోయి గవర్నర్కు పంపిస్తే పని అయ్యేది కాదు, దీన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపించండి, ఢిల్లీలో కొట్లాడండి, ఢిల్లీలో కొట్లాడితే మేము సపోర్ట్ చేస్తాం, ధర్నాలు చేస్తాం, బీసీలకు న్యాయం చేస్తామని మా వాళ్ళు పార్టీకి వెళ్ళి క్లియర్గా సందే ఇచ్చినా కూడా సందేశం ఇచ్చినా కూడా కావాలని తొమ్మిది జీవో ఇచ్చి ఆ జీవో నిలబడదు, కోర్టులో ఉండదు అని తెలిసి తప్పు చేసిండు రేవంత్ రెడ్డి. ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి మళ్ళా ఇప్పుడు పార్టీ జెండాలు పట్టుకొని జనంలో అనుకోండి ధర్నాలు చేయండి అని వాళ్ళ పార్టీ కార్యకర్తలకు ఉసిగొల్పుతా ఉన్నాడు. ఎన్ని రోజులు మోసం చేస్తారు పార్టీలో బీసీలను, ఎన్ని రోజులు ఈ రకంగా అన్యాయం చేస్తారు? కనుక ఏది ఏమైనా కులాల వారీగా రిజర్వేషన్ ఇస్తున్నారు. ఈ రాజ్యాంగంలో ఉన్నట్లు ఏ రకంగా ఉంటే ఆ రకంగా పార్లమెంట్లో తీర్మానం చేసి షెడ్యూల్ పెట్టి ఆ తీర్మానం ప్రకారంగా అందరికీ రిజర్వేషన్లు కల్పించి అందరూ సోదరులుగా కలిసిమెలిసి ఉండేటట్లు మరి రాష్ట్రాల్లో కానీ దేశంలో కానీ అందరు కలిసిమెలిసి ఉండేటట్లు చేయాలి. కానీ ఈ కులాల మధ్యలో చిచ్చులు పెట్టి ఓన్కోరికి చూసుకుంటే శత్రువులాగా ప్రకటించేటట్లు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ రకంగా చేస్తే రాబోయే కాలంలో బీసీ సోదరులకు అందరికీ, ముఖ్యంగా బీసీ సోదరులకు అందరికీ మనం అందరం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఏమనంటే అయ్యా ఇది నలభై రెండు జీవో నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతుందో కేంద్రంలో దీన్ని పార్లమెంట్లో ఆమోదం చేయాలి. ఆమోదం చేయకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావాలని మనల్ని మోసం చేస్తున్నాడు. ఈ మోసాన్ని మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి క్షేత్రస్థాయి లోపల గ్రామీణ స్థాయి లోపల ప్రతి ఒక్కరికి తెలియవలసిన అవసరం ఉంది. ఆ విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ తరఫున మా పార్టీ ఆదేశాల మేరకు మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి అగ్రకుల రెడ్డిలు కానీ మరి ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బీసీలకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తూ మా పార్టీ తరఫున ఖచ్చితంగా మేము కొట్లాడతామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు.
రాష్ట్ర వ్యాప్తంగా బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ గురించి రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు ధర్నా నిర్వహించారు. అదేవిధంగా ఒకటే ఒకటి చెప్తా ఉన్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ డిమాండ్లతోని ధర్నాలు చేస్తూ ఉంటే అధికారంలో ఉన్న పార్టీ కూడా వచ్చి ధర్నాలు చేస్తే దానికి అర్థం ఏముందో ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకంటే రాష్ట్రంలో కేంద్రంలో ప్రభుత్వాలు మీ ఉన్నాయి, ఇచ్చేది మీరు. కాబట్టి ఈరోజు ఇవ్వకుండా మాతో పాటుగా మీరు ధర్నాలు చేస్తే దానికి అర్థం ఏముందో పార్టీలన్నీ కూడా ఆలోచన చేయాలి. మరి అదే అందులో భాగంగానే ఈరోజు ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, మరి తెలంగాణ మొత్తం కూడా మీకు పట్టం కట్టినప్పటికీ మరి ఈరోజు బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో అది మీ రెండు పార్టీలు లేకుండా ఈరోజు బీసీలను అందరినీ కూడా మోసం చేసుకుంటూ మీరు బప్పం గడుపుతున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వాలన్నీ కూడా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇచ్చేది మీరే కాబట్టి దయచేసి వీళ్ళ పైన ఏమాత్రం ప్రేమ ఉన్నా కూడా మీరు ఆ రిజర్వేషన్ అమలు చేయాలి. లేకపోతే బీసీల ఎంతమంది అయితే బీసీలు ఉన్నారో ఆ బీసీలందరూ కూడా మరి వాళ్లకు తోడుగా మైనార్టీలు కానీ ఎస్సీలు కానీ మిగతా కులాలు ఏదైతే ఎస్సీలలో యాభై తొమ్మిది శాతం ఉన్నారో వాళ్ళందరూ కూడా బీసీలకు మద్దతు పలుకుతూ ఉన్నారు. మరి అదేవిధంగా అగ్రకులాలున్న అగ్రకులాలున్న నాయకులు కూడా నిజంగానే ఇది న్యాయమైన డిమాండు, బీసీలు ఏదైతే డిమాండ్ చేస్తూ ఉన్నారో అది న్యాయమైన డిమాండు, ఆ డిమాండ్ అమలు పరచాలనే ఉద్దేశంతోనే ఈ రోజు కులాలకు మతాలకు అన్నిటికీ అతీతంగా కూడా ఈ రోజు బీసీల వైపు నిలబడ్డారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసి బీసీల వైపు నిలబడి బీసీ బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉందో మీరు అమలు పరిచినట్లయితేనే ప్రజలలో మీరు మీ మనుగడ ఉంటుంది. లేకపోతే రేపు రాబోయే ఎలక్షన్ ఏదన్నా ఉండకోకో మీకు మనుగడ లేకుంటుంది. అది మీరు ఆలోచన చేసి ఈరోజు రిజర్వేషన్ వైపు మీరు నిలబడి మరి ధర్నాలు కానీ అల్లర్లు లేకుండా శాంతిగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మెడలు వంచి ఏదైతే కేసీఆర్ గారు రాష్ట్రాన్ని తెచ్చిండో ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి బీసీ రిజర్వేషన్ తీసుకురావాలని మరి మాదిగల తరపున నా పేరు పెదలి జమలయ్య మాదిగ, మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిలో రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తూ ఉన్నా. మరి ఇప్పుడు బీసీలందరికీ కూడా అన్ని కులాలు కూడా మద్దతు చేస్తూ ఉన్నాయి. దయచేసి ప్రభుత్వాలు ఆలోచన చేసి ఈ బీసీ రిజర్వేషన్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా అమలు పరచాలని కోరుకుంటూ ఉన్నాం.